ఏ శనివారం రాత్రి అయినా 2 లవంగాలను ఇక్కడ నిశ్శబ్దంగా ఉంచితే జీవితంలోని అన్ని కష్టాల నుండి తక్షణమే విముక్తి పొందుతారు. శనిదేవుని ఆశీర్వాదంతో మీ జీవితంలో ధనవర్షం కురిసినట్లే కాక మీ ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. మీ ఇల్లు సంతోషాలతో నిండిపోతుంది. శనివారం రోజు శనిదేవునికి సమర్పితమైన రోజు. వేదపురాణాలు, శాస్త్రాలలో శనిదేవుణ్ణి న్యాయదేవతగా పేర్కొన్నారు. ఒకవేళ శనిదేవుడు ఎవరిపైనా కోపగించినట్లయితే ఆ వ్యక్తిని రాజు నుండి బిచ్చగాడిని చేస్తాడు. అయితే శనిదేవుడు ప్రసన్నమైనప్పుడు ఒక బిచ్చగాణ్ణి కూడా తక్షణమే రాజుగా మార్చగలడు. శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడం అంత సులభం కాదు, కానీ స్వచ్ఛమైన హృదయంతో నిజమైన భక్తితో చేసే ఉపాయాల ద్వారా శనిదేవుణ్ణి ప్రసన్నం చేయవచ్చు. శాస్త్రాలలో చెప్పబడినట్లు ఒక వ్యక్తి శనిదేవుణ్ణి ప్రసన్నం చేస్తే ఆ వ్యక్తి జీవితంలోని ప్రతి కష్టం మూలస్థానంతో సహా నాశనమవుతుంది. మరియు ఆ వ్యక్తి నవగ్రహాలు అతనికి సహాయం చేయటం ప్రారంభిస్తాయి. ఒక వ్యక్తి నవగ్రహాలు సహాయం చేయడం ప్రారంభిస్తే ఆ వ్యక్తిని జీవితంలో విజయవంతం రాకుండా ఎవ్వరూ ఆపలేరు. ఆ వ్యక్తి తీసుకునే ప్రతి నిర్ణయం అతనికి లాభాన్ని చేకూరుస్తుంది. శనివారం రోజున మీ జీవితంలో చాలా నష్టం జరుగుతోందా? మీరు తీసుకునే నిర్ణయాలు మీకు నష్టాన్ని కలిగిస్తున్నాయా? అయితే మీ శని భారీగా ఉందని అర్థం. శనిదేవుడు మీపై కోపంగా ఉన్నాడు. కానీ ఒక శనివారం రోజున 2 లవంగాలతో తాంత్రిక శాస్త్రంలో వ్రాయబడిన ఉపాయాన్ని చేస్తే శనిదేవుడి ఆశీర్వాదం మీకు తక్షణమే లభిస్తుంది. దీని ఫలితంగా మీ జాతక చక్రంలో శనిగ్రహ స్థితి మెరుగుపడటమే కాక శనిదేవుని కృపతో మీ శనిగ్రహం మీకు సహాయం చేయడం ప్రారంభిస్తుంది. ఆ తర్వాత మీరు ఏ పనిని ప్రారంభించినా ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఈ వీడియోలో 2 లవంగాలతో చేసే ఉపాయాల గురించి మేము మీకు చెప్పబోతున్నాము. ఈ ఉపాయాలను చేసిన తర్వాత శనిదేవుణ్ణి ప్రసన్నం చేయడమే కాక శనిదేవుని వరం మరియు ఆశీర్వాదం పొందటం ద్వారా మీ ఏ కోరిక అయినా తప్పక నెరవేరుతుంది. ఉదాహరణకు ఒక శనివారం రోజున 2 లవంగాల ఉపాయం చేస్తే మీరు ఉద్యోగం కోసం సిద్ధం చేస్తూ అలసిపోయినట్లయితే మీకు ఉద్యోగం లభిస్తుంది. మీ ఆగిపోయిన వ్యాపారం మళ్లీ ప్రారంభమవుతుంది. మీ దురదృష్టం మీ నుండి దూరమవుతుంది. మీ రాహు, కేతు మీకు సహాయం చేయడం ప్రారంభిస్తాయి. శనిదేవుని ఆశీర్వాదంతో మీ జీవితంలో విజయవంతం కాకుండా ఎవ్వరూ మిమ్మల్ని ఆపలేరు.
ఈ వీడియోలో మేము మీకు సాధారణ 2 లవంగాల ఉపాయాల గురించి చెప్పబోతున్నాము. ఈ ఉపాయాలను ఒక శనివారం రోజున సరైన విధానంతో చేస్తే మీరు స్వయంగా చూస్తారు మీ జీవితంలో ఎలా అద్భుతమైన సానుకూల మార్పులు వస్తాయో. శనిదేవుని వరం మరియు ఆశీర్వాదం మీకు లభిస్తుంది. దీని తర్వాత మీ జీవితంలోని ప్రతి కష్టం మూలస్థానంతో సహా నాశనమై మీరు ఏ పనిని ప్రారంభించినా ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఇప్పుడు మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు, లవంగాల ఉపాయం చేయటం ద్వారా శనిదేవుని ఆశీర్వాదం ఎలా లభిస్తుంది అని. శాస్త్రాలలో చెప్పబడినట్లు శనిదేవుని పూజలో లవంగాలను ఉపయోగిస్తే ఆ పూజ తక్షణమే సిద్ధమవుతుంది. తాంత్రిక శాస్త్రం ప్రకారం లవంగాలలో అనేక దివ్య శక్తులు నివసిస్తాయి. అందుకే తాంత్రికులు లవంగాల మాలను ధరిస్తారు. పురాతన గ్రంథాలలో స్పష్టంగా వ్రాయబడింది, సరైన రోజున సరైన ముహూర్తంలో లవంగాల ఉపాయం చేస్తే ఆ ఉపాయం ఎప్పటికీ వృధా కాదు. కాబట్టి ఒక శనివారం రోజున 2 లవంగాల ఉపాయాన్ని సరైన ముహూర్తంలో చేయాలి. ఆ తర్వాత మీ జీవితంలో ఎలా పెద్ద మార్పు వస్తుందో మీరు స్వయంగా చూస్తారు. మీరు శనిదేవుని కృప ఎల్లప్పుడూ మీపై, మీ కుటుంబంపై ఉండాలని కోరుకుంటున్నారా? శనిదేవుని ఆశీర్వాదంతో మీ జీవితంలోని ప్రతి కష్టం మూలస్థానంతో నాశనమై మీరు ఏ పనిని ప్రారంభించినా ఆ పనిలో మీకు విజయం పొందాలని కోరుకుంటున్నారా? అయితే పూర్తి భక్తి విశ్వాసంతో కామెంట్ బాక్స్లో వెళ్ళి శనిదేవుని జై అని వెంటనే రాయండి. మరియు మీరు శనిదేవుని నిజమైన భక్తులైతే ఈ వీడియోను లైక్ చేయటం మర్చిపోకండి. మేము మీకు చెప్పబోయే ఈ ఉపాయాల గురించి ఒక విషయం అర్థం చేసుకోండి. ఈ ఉపాయాలను మీరు తప్పు ముహూర్తంలో చేస్తే దాని ప్రతికూల ప్రభావం మీకు కనిపిస్తుంది. అందుకే ప్రతి ఉపాయం యొక్క ముహూర్తాన్ని ఎక్కడైనా రాసుకోండి. దాని ద్వారా మీరు చేసే ఉపాయాలు మీకు లాభాన్ని చేకూరుస్తాయి. ఇప్పుడు ఒక్కొక్క ఉపాయం గురించి వివరంగా చెప్పుకుందాం. మొదటి ఉపాయం శత్రువుల నుండి విముక్తి పొందే మహా ఉపాయం. ఈ రోజుల్లో సమాజం ఎలా ఉందో మీకు తెలుసు. మీరు సాధారణ జీవితం గడుపుతున్నప్పటికీ మీ పొరుగువారు, బంధువులు, సన్నిహితులు మీపై ఈర్ష్యపడి మీకు ఏదో హాని కలిగించే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మేము చెప్పబోయే ఈ ఉపాయాన్ని వరుసగా 5 శనివారాలు చేయండి. ఎవరైనా మీ శత్రువు మీకు హాని చేయడానికి ప్రయత్నించినా ఆ ప్రభావం మీపై పడదు. మీరు చేయవలసినది ఇదే. మొదటి శనివారం నుండి సూర్యాస్తమయం తర్వాత శనిదేవుని గుడికి వెళ్ళండి. శనిదేవుని విగ్రహం ముందు ఆవ నూనెతో దీపం వెలిగించండి. ఆ దీపంలో 2 లవంగాలను వేయండి. ఈ ఉపాయాన్ని వరుసగా 5 శనివారాలు చేయండి. ఆ తర్వాత మీకు లక్షల శత్రువులున్నప్పటికీ వారు మీకు ఏ హాని చేయలేరు. ఎందుకంటే శనిదేవుడు ఒక వ్యక్తికి ఆశీర్వాదమిస్తే సాక్షాత్తు కాలం కూడా ఆ వ్యక్తికి ఏ హాని చేయలేదు అని చెప్పబడింది.
రెండవ ఉపాయం, ఇంటిలోని నకారాత్మక శక్తులను నాశనం చేసే మహా ఉపాయం. ఇది చాలా సాధారణ ఉపాయం, కానీ ఈ ఉపాయం చేస్తే మీ ఇంటిలో ఉన్న నకారాత్మక శక్తులు, నకారాత్మక ఊర్జా నాశనమవుతాయి. మీ ఇంట్లో సానుకూల ఊర్జా నివసిస్తుంది. సానుకూల ఊర్జా ఉన్న ఇంట్లో శ్రేయస్సు, పురోగతి ఉంటాయి. మీరు చేయవలసినది ఇదే. ప్రతి శనివారం మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర జాస్మిన్ నూనెతో దీపం వెలిగించండి. 2 లవంగాలను తీసుకుని దీపంలో వేసే ముందు జై శనిదేవ్ అని చెప్పండి. ఈ ఉపాయాన్ని ప్రతి శనివారం చేయండి. శనిదేవుని కృప మీ ఇంటిపై ఉండి మీ ఇంట్లో ఎల్లప్పుడూ సానుకూల ఊర్జా నివసిస్తుంది. మూడవ ఉపాయం, రోగాల నుండి విముక్తి పొందే మహా ఉపాయం. మీ ఇంట్లో ఎవరైనా తీవ్రంగా అనారోగ్యంతో ఉన్నారా? వారి చికిత్స కోసం మీరు అలసిపోయారా? ఏం జరిగిందో అర్థం కాక మీరు బాధపడుతున్నారా? అయితే ఈ చిన్న ఉపాయాన్ని వరుసగా 3 శనివారాలు చేయండి. 3 శనివారాల తర్వాత మీ ఇంట్లో ఉన్న అనారోగ్య వ్యక్తిపై ఎవరైనా బ్లాక్ మ్యాజిక్ చేసినా లేదా ఏదైనా దోషం ఉన్నా అది పూర్తిగా నాశనమవుతుంది. మీరు చేయవలసినది ఇదే. మొదటి శనివారం 2 లవంగాలను తీసుకొని అనారోగ్యం ఉన్న వ్యక్తి తలపై నుండి ఎడమ నుండి కుడికి 7 సార్లు తిప్పండి. ఆ తర్వాత ఇంటి బయట ఆవనూనె దీపం వెలిగించి ఆ లవంగాలను దానిలో వేసి కాల్చండి. ఈ ఉపాయాన్ని వరుసగా 3 శనివారాలు చేస్తే మీ ఇంట్లో ఉన్న అనారోగ్య వ్యక్తి బాగుపడటం ప్రారంభిస్తాడు. అతనిపై ఉన్న ఏ బ్లాక్ మ్యాజిక్ లేదా దోషమైనా మూలస్థానంతో నాశనమవుతుంది. ఈ ఉపాయం తాంత్రిక శాస్త్రంలో స్పష్టంగా వ్రాయబడింది. నాలుగవ ఉపాయం, శనిదోషం, మంగళదోషం, సాడేసాతి, ఢయ్యా నుండి రక్షణ పొందే మహా ఉపాయం. మీపై ఏదైనా దోషం ఉంటే దానిని మూలస్థానంతో నాశనం చేయలేమని ముందుగా స్పష్టం చేస్తున్నాము. కానీ మేము చెప్పబోయే ఈ ఉపాయాన్ని వరుసగా 5 శనివారాలు చేస్తే మీపై ఉన్న ఏ దోషం యొక్క ప్రభావం దాదాపు శూన్యమవుతుంది. ఈ 5 శనివారాల్లో మీరు తామసిక ఆహారం తీసుకోకూడదు. తామసిక అంటే మద్యం, మాంసం, గుట్కా, పాన్ మసాలా వంటివి. మీరు చేయవలసినది ఇదే. శనివారం ఉదయం ఒక ఎర్రగుడ్డలో ఒక గుప్పెడు లవంగాలను తీసుకుని దానిని పొట్లం చేయండి. ఆ పొట్లాన్ని సమీపంలో గుడికి వెళ్ళి ఏ భిక్షుకుడికైనా లేదా బిచ్చగాడికి దానం చేయండి. ఈ ఉపాయాన్ని వరుసగా 5 శనివారాలు చేయండి. మీపై ఉన్న ఏ దోషం యొక్క ప్రభావం దాదాపు శూన్యమవుతుంది.
మీరు శనిదేవుణ్ణి నిజమైన భక్తులైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి మరియు కామెంట్ బాక్స్లో పూర్తి భక్తి విశ్వాసంతో శనిదేవుని మహారాజ్ జై అని రాయండి.